హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఇవాళ మనం వచ్చేసి వెస్ట్ గోదావరి ఆచంట విలేజ్ లో గంధర్వ మహల్లో ఉన్నామండి. ఈ మహల్ని మీకు చాలా ఇదిగా చూపిస్తాను. నాకు కూడా చాలా బాగా నచ్చింది. దీని స్ట్రక్చర్స్ కానీ ఇవన్నీ పురాతన కాలం నుంచి ఉందండి. అది ఎన్నేళ్ల నుండి ఆ అన్ని విషయాలు కనుక్కుందాము. నమస్తే నాగేశ్వరరావు గారు.
నమస్తే.
మనతో పాటు ఉన్నారండి గొడవర్తి నాగేశ్వరరావు గారు. ఆయన అడిగి మనం అన్ని విషయాలు క్లియర్ గా తెలుసుకుందాము. ఈ మహల్ని ఎన్నేళ్ల క్రితం కట్టారండి?
వంద దాటిందండి, మొన్న ఇరవై నాలుగు వంద అయిందండి.
వందేళ్ళు అయ్యింది. ఆహా, ఓకే. అది కాక ఈ మహల్ కట్టించింది కూడా వీళ్ళ తాతగారు వాళ్ళేనంటండి. మీ తాతగారి పేరండి?
నాగేశ్వరరావు అండి, గొడవర్తి నాగేశ్వరరావు.
మీ తాతగారి పేరు కూడా అదేనా? ఓహో, మీ పేరే. ఓహో, అలాగే పెట్టారా?
అదే
ఓకే, సేమ్ పేరండి, గొడవర్తి నాగేశ్వరరావు గారంట. ఈయన తాతగారు, ఆయనే ఈ మహల్ని కట్టించారంట. సో మనం అన్ని విషయాలు ఇంకా తెలుసుకుందాము. పైన చూడండి, దీని మొత్తం మీకు ఇవి చూస్తే కనుక తెలుస్తుంది ఎంత బాగుందో మొత్తం. ఇవి అప్పటి నుంచి సేమ్ ఇట్లాగే ఉందా అండి?
అంతేనండి, ఏమీ లేదు,
మీరేమన్నా మార్పిచ్చారా? లేదా అండి, అసలు ఇది మొత్తం అప్పటి స్ట్రక్చరే.
అంతే సేమ్ అండి.
ఆహా, ఓకే.
అంటే లాస్ట్ ఇయర్ మళ్ళీ ముప్పై లక్షలు ఖర్చు పెట్టి మళ్ళీ రిపేర్లు గిపేర్లు మళ్ళీ పెయింట్స్ అన్నీ చేశారు.
ఆ చిన్న రిపేర్లు, ఆ పెయింట్లు అవి చేయించారు కానీ ఇవన్నీ అయితే అప్పుడు వందేళ్ల క్రితమే, ఏం ముట్టుకోలేదు అసలు అప్పటికి.
ఇవన్నీ ఇంకేం ముట్టుకోలేదండి అసలు, ఏమని మైనర్ రిపేర్స్ అండి.
ఆహా, రోజ్ వుడ్డా టేకా అండి?
టేకేనండి,
టేకే మొత్తం. ఓకే,
ఇదంతా బర్మా నుండి తెప్పించారండి.
బర్మా నుంచి. ఆహా, వందేళ్ల క్రితమే బర్మా నుండి తెప్పించారంటండి ఈ టేక్ ని మొత్తం.
గొడవర్తి నాగేశ్వరరావు గారికి ముగ్గురు అబ్బాయిలండి.
ముగ్గురు అబ్బాయిలు. ఆ ఓకే.
పెద్ద ఆయన రామారావు గారండి, గ్రంథాలయ చైర్మన్ చేశారండి. ఎన్టీ రామారావు గారి ప్రభుత్వం టైంలో గ్రంథాలయ చైర్మన్ తెలుగుదేశంలో ఉన్నారండి.
ఆహా, ఓకే, ఉన్నారు
అప్పటి నుంచి ఫ్యామిలీ తెలుగుదేశంలోనే ఉంటారు. ఇప్పుడు వాళ్ళ అబ్బాయిలు కూడా తెలుగుదేశంలో మంచి యాక్టివ్ మెంబర్స్ అండి, మండలం పేషెంట్లు అలా ఉన్నారండి.
తెలుగుదేశం కింద చేస్తారు. ఓహో,
ఆయన రెండో ఆయన అండి,
ఆ చివరి వెంకటేశ్వరరావు గారు
రెండు ఆయన.
ఆయన సెకండ్ అండి, ఈయన థర్డ్ అండి.
ఓహో, ఓకే, థర్డ్. అదే
ఆంజనేయ స్వామిది అది అలా గ్యాదర్ చేసి దానికి ఆ ఫోటో పూర్వం నాడు ఆ సేమ్ పిక్చరు ఇప్పుడు మధ్యలో దొరకట్లేదండి.
అదే అదే వందేళ్ల క్రితం అయితే.
ఆర్ట్ వేస్తుందండి
ఓహో, రవివర్మ గారి పెయింటింగ్ అంట, వందేళ్ల క్రితం అండి, ఒరిజినల్ పెయింటింగ్ అంట. ఓకే, ఇది కరెంటు చెప్పారు కదండి ఇందాక.
ఈ గ్లాసులే. అది కన్షీల్డ్ వైరింగ్ అండి. ఇప్పుడు ఇది అయితే బయట కనపడుతుందండి, ఆ బయట అన్నీ కన్షీల్డ్ వైరింగ్ అండి. అసలు బిల్డింగ్ బయట బాల్కనీలు కానీ బిల్డింగ్ ఏంటండి అన్నీ కన్షీల్డ్ వైరింగ్ అండి.
మొత్తం బయట చుట్టూ కరెంటుకి.
ఆ రోజుల్లోనే అసలు ఆ వైరింగ్ ఆచంటూరుకి కరెంటు రాని టైంలో ఈ ఊర్లో బిల్డింగ్ కరెంట్ వెలిగితే చుట్టుపక్కల విలేజ్లో వాళ్ళందరూ అసలు కరెంటు వెలగటం అది చూడటానికి వింతగా చూడటానికి వచ్చేవారండి.
అదేగా, అవును, అప్పటి వైభవం అన్నమాట ఇంకా.
అలా ఉండేదండి.
అవును.
ఇక్కడ రైస్ మిల్ ఉండేదండి.
ఆ ఓకే.
వెళ్ళానండి.
జనరేటర్ ద్వారా వచ్చేది.
అక్కడ అక్కడ నుంచి అప్పుడు అక్కడ జనరేటర్ ద్వారా వచ్చి ఇక్కడ బ్యాటరీలు గ్లాసులు, ఇప్పుడు మన బ్యాటరీలు సెల్ వస్తున్నాయి కదండి, అప్పుడు మా అద్దాలతో ఉండి ఏంటండి, ఆ అద్దాల్లో ఉండి ఏంటంటే బ్యాటరీలు ఆ గ్లాసులోంచి వాటర్ అది లిక్విడ్ దాంట్లో కనపడేటట్టు దాంట్లోంచి స్టోరేజ్ ఉండి అప్పుడు వెలిగి ఏంటండి చాలా వింతగా చూసి వచ్చేవారంటే అసలు చీకటి
ఆహా, అప్పట్లోనే జనరేటర్. అవును. ఆ ఆ, ఆ, అవును. ఆ. ఓ ఓహో, చూసేవాళ్ళు. ఆ మరి అంతే కదండి, ఇప్పుడే మనం వింతగా అనుకుంటాం, వందేళ్ల క్రితం అంటే అది చాలా వింత కదా.
అప్పట్లో చాలా వింతగా చూసేటానికి వచ్చేవారంటే చుట్టుపక్కల విలేజ్ వాళ్ళందరూ.
అవును. అదే. ఆ
అవన్నీ అసలు అవన్నీ తలుచుకుంటుంటేనే అసలు ఆ వైభవం అసలు మాకు చాలా గర్వంగా ఉంటుందండి.
అదే మీ ఊరని చెప్పుకోవటానికి మీకే ఇదిగా ఉంటది. అవును అవును.
మా చిన్నప్పుడు ఈ నాలుగు బిల్డింగ్, ఈ బిల్డింగ్ల కంటే నాలుగేపులు నాలుగు ద్వారాలు పైకి ఎక్కినా కానీ ఓ పక్కన వెళ్తే ఓ పక్కన దిగిపోవటానికి ఉండేదండి.
కనిపిస్తాయి. ఆ అవును, అన్ని నాలుగు వైపులా స్టెప్స్ ఉంటాయి అన్నమాట.
ఆ స్టెప్స్ అన్ని వైపుల నుంచి రాజులు ఇప్పుడు మన గోల్కొండ కోటలో ఎలా వెళ్తే మళ్ళీ ఇంకో దారి అంటే వస్తుంది చెప్పండి, అలా ఉండేదండి.
అవును అవునవును. ఆహా, ఓకే, ఇప్పటికీ అలా ఉంటది అనమాట.
అలా ఉంటాయండి. కొంచెం స్టెప్స్ కొంచెం పాడవటం వల్ల ఆ రూము పిల్లలు పడిపోతారేమో అని క్లోజ్ చేశారండి.
ఓ అమ్మా ఆ ఇచ్చే క్లోజ్ చేస్తుంటారు.
అవునండి.
అదే ఈ అద్దాలు కానీ ఇవన్నీ అట్లానే.
ఇప్పుడు ఈ బెల్జియం గ్లాసులు అండి.
ఇవన్నీ బెల్జియం.
బెల్జియం అద్దాలా?
ఏమండి మీరు ఇక్కడ నుంచోండి, ఆటో ఆటోమేటిక్గా మన ఈదులోంచి ఎవరు వస్తారు మనం వేసి చూడక్కర్లేదు, మనం కనపడం.
ఆహా, ఆ తెలుస్తుంది. ఆహా, ఓ
ఆ షేపు అవి కూడా ఆ థిక్నెస్ అసలు ఈ రోజు కూడా క్లారిటీ. ఇప్పుడు ఏముందండి, ఒక పది సంవత్సరాలకి వెనకాల లోపల మచ్చలు వచ్చేస్తాయండి, ఇప్పుడు కనపడుతుంది, చాలా క్లియర్గా కనపడుతుంది.
అవును అవును, క్లియర్ గా కనబడింది.
అవునండి.
అదే అసలు ఎంత హైట్ ఆ కిటికీలు కూడా, అల్మారాలు ఎంత హైట్ అసలు బాగా.
మన గుమ్మం ఉందండి, గుమ్మం హైట్ కిటికీలు కూడా అంతే కదండి, ఎంత హైట్ ఏంటండి దానికి చెక్కుడు ఆ డిజైన్ అండి
అవును, సిక్స్ ఫీట్ ఉంటది కదండి ఈజీగా, ఒక్కో కిటికీ సిక్స్ ఫీట్ ఉంటది.
ఈజీగానండి.
ఈ అల్మారాలు కూడా ఇవి చూడండి ఎంత ఇదిగా ఉన్నాయో అసలు, అంత టేక్ మొత్తం ప్యూర్ క్వాలిటీ తెలుస్తుంది ఇన్నేళ్ళైనా కూడా.
బర్మా పూర్వనాడు ఒక టేక్ అంటే బర్మా టేక్ అని ఉంటాయండి ఈజీగా.
ఉమ్, అవును, సెవెన్ ఫీట్ ఉంటది కదండి, సెవెన్ ఉంటది. అవును,
కానీ లోపలికి వెళ్ళేటప్పటికి ఈ మన మండువా స్టిచ్ టైప్ అండి.
స్ట్రక్చర్ మధ్యలో.
నాలుగు స్తంభాలు ఉండండి, నాలుగు స్తంభాలు లోపల ఇలాగ మండువాలోకి ఎలాగైతే బెజ్జా ఉంటుందో అలా వాస్తుకే అలా తీసుకొచ్చారండి.
అవును. ఆ సేమ్. ఓకే.
పై
ఈ మధ్యలో అంటే మండువా టైప్ ఓపెన్ ఉండేదండి ఇదివరకు?
ఏం కాదండి, అది అప్పుడు బండ్లో ఇలా పెట్టారండి, పెట్టారు అంటే బిల్డింగ్ లో అది కూడా ఉండాలన్న టైప్లో.
అలానే ఊరికే ఆ మోడల్ అలా పెట్టారు అంతే.
అప్పుడు మండువాలో ఇల్లు ఎక్కువ కదండి విలేజ్ లో, ఆ రకంగా బిల్డింగ్ బిల్డింగ్ మండువాలాగా ఉండాలన్నట్టు చేసినట్టున్నారండి, అలా తీసుకొచ్చారండి.
ఆ, అవును అవును, ఆ టైప్ పెట్టారు. అదే. ఆ, ఆ.
పై ఫ్లోర్ లో ఉంటాయండి. ఎవరు వస్తుంది మనం ఎవరో వాళ్ళకి ఎవరు మనం వచ్చి వాళ్ళకి అవుతే కనుక ఎవరో పైన చూస్తున్నారో తెలియదండి.
తెలి చూడరు. అవును, తెలిసిపోతుంది
పై వాళ్ళు మన వాళ్ళందరికీ మట్టుకి ఎవరు వస్తున్నారో పైనుంచి ఆ గ్రిల్ నుంచి మొత్తం కనపడుతుందండి.
తెలిసిపోతుంది.
ఆ గ్రిల్లో కూడా రావట్లేదండి, దూరంగా నుంచి ఉంటేనే ఎంట్రన్స్ కనప కనపడుతుందండి.
అవును, అదే.
వాళ్ళు
అవును, ఈ స్తంభాలు కూడా అసలు ఎంత ఇదిగా ఉన్నాయో బాగా.
అసలు హైట్ ఆ రోజుల్లో ఒక చెట్టు ఒక కలప మరి అంత హైట్ తీసుకొచ్చాడంటే అండి, జాయింట్లు అక్కడ లేవండి, ఏక ఏక కలపండి.
అవును అవును, అసలు అదేగా, అసలు ఎలా తెప్పించారు అని అంత దూరం నుండి, బర్మా నుండి ఇవన్నీ కలప ఇవన్నీ వచ్చినాయి అంటే.
మరి ఆ రోజు అసలు వాళ్ళకి కూడా అండి ఎక్కడ చిన్న పుచ్చు కానీ ఇది కానీ లేదు కదండి, అంత ఈరోజు కొత్త దానిలాగా మెరుస్తాయండి.
ఆ, అవును, అదే మనకి ఇప్పుడైతే చదలు పడుతున్నాయి అవి ఇవి అనేస్తారు.
అవునండి, పట్టేస్తాయండి. అవునండి,
అసలు మనకి ఇది ఇన్నేళ్ళైనా మెయింటెనెన్స్ కూడా ఉండాలండి, చాలా బాగా మెయింటైన్ చేయాలి.
చాలానండి మెయిన్ మెయింటెనెన్స్ అండి.
అవును అవును, చేస్తున్నారు.
అవునండి, బ్రదర్స్ అందరూ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి అసలు.
ఉమ్, అదే పూర్వం నుండి ఉన్నది కాపాడుకుంటా వస్తున్నారు బాగా.
అవునండి, చాలా బాగానండి, చాలానండి.
అవును, అసలు పైన కానీ అసలు ఎంత బాగున్నాయో ఆర్కిటెక్చర్ అంతాను.
ఇప్పుడు కొత్త బిల్డింగ్లు కడుతున్నారు కానండి, ఏముందండి అంతా ఎండ వస్తాయి.
భలే. అదే అవును,
ఇక్కడండి టెంపరేచర్ బయట టెంపరేచర్ మీద ఒక నాలుగైదు మిల్లీ ఒక సెంటిగ్రేడ్ తగ్గుతుందండి.
తగ్గుద్ది.
లోపల చల్లదనం ఎక్కువ అండి.
ఆ చల్లదనం ఎక్కువ.
అవునండి, ఏ పక్క నుంచి గాలి లాగుతుందో తెలియదు, మొత్తం లోపలికి గాలి బాగా వస్తుందండి.
ఆహా, గాలి వస్తుంది.
అవునండి,
ఆ అదే. ఈ- దీంట్లో ఎవరైనా ఉంటున్నారా అండి, లేకపోతే జస్ట్ ఉంటున్నారా అండి?
ఉంటున్నారండి. ఇప్పుడు పెద్ద రామారావు గారు అబ్బాయి వాళ్ళు దీంట్లో ఉంటారండి.
ఆహా, ఓకే.
ఇప్పుడు నాగేశ్వరరావు గారు దీంట్లోనే ఉంటారండి ఈ పోర్షన్లో.
ఓహో, ఓకే, పోర్షన్ లో ఉంటారు. ఓ బాగుంది. అన్ని బెడ్రూమ్స్ ఉన్నాయన్నమాట ఇట్లా.
ఈ బెడ్రూమ్స్ అండి,
ఉమ్, ఇట్లా ఇవి రెండు బెడ్రూమ్స్ వచ్చేసాయండి.
బెడ్రూమ్స్, వారి కిచెన్ రూమ్ అండి.
ఆ అంటే వాళ్ళ మనవాళ్ళు వాళ్ళు ఉంటారన్నమాట ఇప్పుడు.
గొడవ రామారావు గారు అండి, మా పెద్దనాన్నగారు, మా మా పెద్దమ్మ అండి, రామయ్య బాబు గారు అని వాళ్ళ అల్లుడి గారు అండి, కారంచేడు.
ఆహా, ఓ ఆహా, ఓ
మూడో అబ్బాయి అన్నాను కదండి, మూడో అబ్బాయి గారు అబ్బాయి అండి.
ఆ, ఆ. ఓ నమస్తేనండి.
ఈయన పేరు కూడా నాగేశ్వరరావు గారు అండి, తాతగారి పేరు లేదండి.
ఆహా, తాతగారి పేర్లే పెట్టుకున్నారు అందరూ.
కాకపోతే మేమందరూ బుజ్జి బుజ్జి అంటామండి. అది పూర్వం నుంచి పిలిచిన పేరుతోటి.
ఆహా, అదే అదే.
ఇప్పేసిన బట్టలు ఉంటాయి కదండి, ఆ బట్టలు వేసుకుని బాక్సులు అలాగా నాలుగు నిమిషాలతోటి అలా చేసేవారండి.
ఓహో, అదేగా అసలు చూ ఆ ఒకటే డోరు.
ఒకటే డోర్ అండి, మిగిలిందంతా ఎయిర్ లాగుద్ది అనమాట.
ఆహా, ఓకే.
ఆ బెజ్జాలు ఆ బద్దలతోటి
అదేగా అసలు అప్పట్లోనే ఈ స్ట్రక్చర్ చూడు, మనం ఇప్పిన బట్టలు అవి పెట్టుకోవటానికి.
పై పెట్టేది. పైన ఏమో ఊరికే ఏదో ఫ్లవర్ వాజులట్టు పెట్టేసేవారు. షో
ఆ షో పీస్ లా ఉంటది.
అది ఏంటంటే కార్నర్లో ఉంటాయి కదండి, ప్లేస్ వేస్ట్ అవ్వకుండా కార్నర్లోకి పెట్టేసేవారండి.
అవును,
ఆ గోడకి ఈ గోడకి ఆ కార్నర్లో దూరిపోయేదండి, పెట్టేసుకున్నారు.
అదే పైన చక్క ఫ్లవర్ వాస్ అది పెడితే మంచి షో పీస్ లా ఉండేది.
అవునండి అవునండి.
ఇక్కడ ఇదేంటండి, ఇది డ్రెస్సింగ్ టేబుల్ ఇట్లా అన్నమాట.
ఇది పూర్వం డ్రెస్సింగ్,
అసలు ఎంత మంచిగా ఉందో చూడు, ఎంత భారీగా.
ఇది బ్యాంగిల్స్ అవి కూడా ఉండేయండి.
ఆ ఆ, మొత్తం ఇక్కడ ఆ డ్రెస్సింగ్ టేబుల్ అన్నమాట.
వాళ్ళ వాళ్ళు ఏంటంటే మనుషులు కూడా హైటు దానికి తగ్గట్టుగా స్టూల్స్ ఉండాలి, హైట్ ఉండేయండి.
అవును, అసలు చూడు ఇంత హైట్ టేబుల్ వచ్చింది అంటే మనుషులు ఎంత హైట్ ఉండే వాళ్ళు ఆ రోజుల్లో అయితే, వందేళ్ల క్రితం.
మా పెద్దనాన్న గారు వాళ్ళు అందరూ హైటేనండి.
హైటే, ఆ
నాగేశ్వరరావు సన్నగా ఉన్నారు కానీ మరి ఆయన హైటేనండి.
హైటే.
అవునండి.
అవును.
శ్రీరాములు గారు అలాగే ఉంటారండి. శ్రీరాములు గారు పైన మీద బయటికి వెళ్ళారండి.
ఓకే. ఆహా, అదేనండి. ఆ,
ఆయన అతనిలో ప్రెసిడెంట్ గారి కింద చేశారు. తర్వాత ఇప్పుడు మండలానికి అధ్యక్షులు అండి తెలుగుదేశం తరఫు.
ఆహా, ఓకే.
ఇది ఒక పోర్షన్ అండి.
పోర్షన్ ఓకే.
వాళ్ళు లేరండి, కాశీ లేరు.
ఆహా, ఓకే, కాశీకి వెళ్ళారు. ఆ, అదే.
ఇక్కడ ఉండేదండి కిచెన్, ఇది ఖాళీగా ఉండేదండి.
ఉమ్, ఓకే.
వెనకాల పెద్ద బంగ్లా పెంకు ఎంత ఈ చివరి నుంచి ఆ చివరి వరకు పూర్వం తగిలించుకునేయండి
ఈ బట్టలు పెట్టుకునేవి కదండి. ఆ అవును, తగిలించుకునేవి బట్టలు.
అండి.
జాయింట్ ఫ్యామిలీ కింద అందరూ, ముగ్గురు కొడుకు, ఆ ముగ్గురు కొడుకులు వాళ్ళ పిల్లలు.
జాయింట్ ఫ్యామిలీ అండి. పిల్లలు వాళ్ళ కొడుళ్ళు వాళ్ళ వాళ్ళ పిల్లలు మనవలు వీళ్ళందరికీ ఓ బేవత్స.
అవును,
వారని మేరీ మోసెస్ డాక్టర్ గారు ఉండేవారండి, మేరీ మోసెస్ అని.
ఆ, ఆ, ఆహా.
ఆవిడకి ఒక నెల రోజుల ముందు ఇంటిమేషన్ అండి.
ఆ, అవును
పూర్వం ఇయ్యే కదండి జాబులు రాయటం, లేకపోతే ఒక మనిషి గుర్రబళ్ళు, అప్పుడు కార్లు వాళ్ళు గుర్రబళ్ళు ఉండేవండి.
అవును, గుర్రబండ్లు. అవును, గుర్రబండ్లు.
వాళ్ళు వేసుకెళ్ళి వస్తున్నారు, పురిటికి వస్తున్నారంటే ఒక ఫ్యామిలీ పోర్షన్ లాగా ఉండేదండి.
ఓ,
అక్కడ డాక్టర్ గారికి బాగా అయిపోతే రెడీగా ఉండేవారండి.
రెడీగా ఉండేవాళ్ళు.
నెల రోజులు డెలివరీకి ముందు నెల రోజులు వెళ్ళిపోయేవారండి.
ఆ, ఓకే.
ఏ టైం ఇప్పుడంటే అన్ని లెక్కలు వచ్చేస్తాయండి.
ఆ, అవును, తెలియదు కదా. అవును.
అక్కడ ఉండి ఆవిడ సార్ పర్యవేక్షణలో అక్కడ చేసేవారు.
ఆ, అయినాక వచ్చేవాళ్ళు అందరూ.
ఆ చాకళ్ళు, ఆ వంటాళ్ళు అందరూ వెళ్ళటం అండి. ఏ రోజు ఆ రోజు మళ్ళీ బండి మీద బట్టలు వెనక్కి తీసుకురావడం, ఉతకడం, మళ్ళీ తీసుకురావడం, అలా ఉండేయండి.
అదే. ఆ, తీసుకురావటం. అదే.
ఆ దర్జా అది
అవును అవును, అదే.
ఇదంతా పూర్వం బంగ్లా పింక్ తోటి ఉండేదండి, పెద్ద హాల్ అండి. ఇలా గోళ్ళ గీళ్ళ ఉండేవి కదండి అక్కడ.
ఆహా, ఓకే, మార్చేశారు. ఉమ్, ఉమ్.
మన దీంట్లో మాయాబజార్ సినిమాలో నాకు దీంట్లో వస్తే అయ్యి గుర్తొస్తాయని పూర్వం నాడు మాయాబజార్ చిన్నప్పుడు ఉండిందండి.
అదేనండి, మీరు అది కాక అప్పటి నుంచి ఉన్నారు కనుక చూసుంటారు కదా. అవును
అక్కడ వంట వాళ్ళు చూడండి, మాయాబజార్లో భీముడు ఏదో చూడండి, అలాగా అక్కడ వంట చేసేస్తుంటే ఇక్కడ పెద్ద హాల్ అండి, పెద్ద డైనింగ్ టేబుల్స్ ఉండేవండి.
అవును అవును అవును. ఆహా, ఓకే.
ఆ రెండింటికి ఆ బిల్డింగ్కి దీనికి కనెక్టివిటీలో ఒక కాకులు రాకుండా పెద్ద బఠానీ చెక్క లాగా ఇది ఉండేదండి.
ఆ, ఉంది. ఆ ఆ ఆ.
వెళ్తారు, అది బాగా వచ్చేది. ఆ మధ్య బోల్డు హడావుడిగా ఉండేదండి.
అదే అదే పనోళ్ళు కూడా అలాగే కా- ఉండాలి.
అలా ఉండేవారండి.
అవును, అక్కడ వంట చేయటం, ఇక్కడ ప- ఇంట్లో మనుషుల కిందనే.
వాళ్ళు కూడా పని వాళ్ళ కింద ఉండేవారు కదండి, ఇంట్లో కలిసిపోయినట్టు ఉండేవారండి.
ఉమ్, అవును అవును, ఉండేవాళ్ళు.
ఎలా కొలలు ఆడతా వాళ్ళు చాలా ఇదిగా ఉండేవారండి.
అదే
అండ్ నాకు బాగా తెలు బాగా తెలుసు, కొంచెం ఎక్కువగా వచ్చేవాళ్ళు అండి చిన్నప్పుడు.
అదే అది కాక ఇక్కడే కదండి మీ ఇల్లు, పక్కనే కదా.
మా ఎక్కడని కదా మా రిలేషన్ ఉంది కదండి, రిలేషన్ వల్లనే ఏ చిన్న ఫంక్షన్ అయినా మేము ఇక్కడికి వచ్చేయడం, ఇక్కడే తిరిగేవాళ్ళం అండి.
అవును అవును, అదే.
వెనకాల గ్రామ చెరువు అండి.
ఓకే. ఆహా. ఓ,
ఇది పూర్వం నుంచి పూర్వం పెద్దది.
మామిడికాయలు.
అసలు చిన్న వయసులోనే కాసేస్తుందండి హైబ్రిడ్ చెట్లు.
ఆ, అదేగా. అవును. అబ్బా, పూలు కూడా ఎన్ని పూలు ఉన్నాయో.
ఎందుకంటే శివాలయానికి ఆనుకునే ఉంటుందండి బిల్డింగ్.
ఆ,
పూర్వం నుంచి శివాలయం బాగా అసలు తెల్లారులేగితే ముందు గుళ్ళో గుళ్ళోకి వెళ్ళి బాగా ఫేమస్ అండి.
ఓకే, పక్కన ఆ శివాలయం బాగా ఫేమస్ అన్నారు కదండి.
అవునండి, ఉమారామలింగేశ్వర స్వామి టెంపుల్ అండి.
పేరు ఏమ ఏంటండి? ఉమా రా రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఆనుకునే పక్కన ఆచంట
అది అనుకునే అనుకునే ఉంటారండి. ఫస్ట్ పూజ లేవడంతో ముందు స్వామిని తెలుసుకోకుండా వీళ్ళు కూడా ఎప్పుడు ఏ పనికి వెళ్ళరండి.
వెళ్ళరు. ఆ,
తర్వాత కార్తీక పౌర్ణమి అని కృత్తికా దీపం అని జరుగుద్దండి.
అవును.
అది ఈ ఫ్యామిలీ నుంచి వెలిగిస్తారండి.
ఆహా, ఓకే.
అది అప్పుడు ఆవు నెయ్యితో వెలిగిస్తారండి.
ఆ,
అది ఇంచుమించుగా మనం సంక్రాంతి పండుగ వెళ్ళే వరకు కూడా వెలుగుతూనే ఉంటుంది.
వెలుగుతూనే ఉ- అఖండ జ్యోతి లాగా.
అక్కడి జ్యోతి అండి. అది అక్కడ కాశీలో వెలుగుతుంది అంటారండి, అరుణాచలం అంటారు.
ఆ, అవును.
తర్వాత ఇక్కడ వెలుగుతుందండి.
ఆహా, ఉమ్.
మాకు ఇక్కడ వెలిగేది ఇంచుమించుగా దే శివరాత్రి వరకు దగ్గర దగ్గర సంక్రాంతి పండుగ వరకు ఉంటుందండి.
అప్పటిదాకా ఉంచుకుంటారు. ఆ,
అది కూడా దాతలు పోసిన ఆవు నెయ్యితోటే
వెలుగుతా ఉంటుంది ఇంకా నిత్యం.
వెలుగుతూ ఉంటుందండి. అవునండి, అది ఏడు చేతుల మీదే జరుగుద్దండి.
ఆ ఓ అదే సాంప్రదాయం.
ఆ పూజ హోమం అది జరిగండి. అది పూర్వం నుంచి సాంప్రదాయం ఇక్కడ జరుగుతుందండి. అది ఇప్పటికీ అలా మెయింటైన్ అవుతుందండి.
ఆ అదే
ఈ పూర్వం ఇక్కడ పెద్ద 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 గేట్లు ఉండేయండి.
ఆ
ఆ గేట్ల పైన ఫ్లవర్స్ తోటి బాగా పువ్వులతోటి బాగా ఉండేయండి.
బాగా ఆ
లేడి పిల్లలు ఉండేయండి ఇక్కడ.
లేడి పిల్లలు. ఆహా
అప్పట్లో ఈ ఉండే కాదు కదండి, ఆవిడ పర్మిషన్ ఉండేయో లేకపోతే అప్పుడు పెద్ద పట్టించుకునేవారు కాదు.
అవును అవును. ఆహా, అంటే ఇళ్ల మధ్యనే లేళ్ళు కూడా తిరిగేవి, పెంచేవాళ్ళు.
అప్పుడు పెరి పెంచేవారండి నెమిళ్ళు లేళ్ళు.
ఆహా, నెమళ్ళు. ఓ
నాకు తెలుసండి ఇక్కడ ఇదంతా అప్పుడు సిమెంట్ కాకుండా మట్టి కింద మట్టి చెట్లు ఇవి ఉండేయండి.
చెట్లు. ఆ
అక్కడ నెమిళ్ళు ఇది ఉండేదండి లేడీ, అది ఎక్కువ అవి చూడటానికి ఎక్కువ వచ్చేవారు.
వచ్చేవాళ్ళు ఈ టేపు.
నెమిళ్ళు అయ్యి ఎగురుతూ ఉండేయండి.
ఆహా, ఉంది కదా
రాజుల టైప్ కుటుంబం లాగే ఉండేదండి అంత అంతానండి.
అలా జమీందారు కుటుంబం అన్నమాట అట్లా.
ఆ ల్యాండ్స్ కూడా అలాగే ఉండేయండి.
ఆ అవును అదే.
అలాగే మా నాగేశ్వరరావు అన్నగారు అబ్బాయికి గార్డెన్ పిచ్చాడు, ఆడు బాగా మొక్కలంటే బాగా పెంచుతాడు.
ఆహా, ఇష్టం. ఆ కదా, ఎన్ని మామిడికాయలు విపరీతంగా.
అలాగే అలాగే
బా, అప్పట్లోనే ఇట్లా ఇంటి లోపల నుండి స్టెప్స్ వచ్చాయండి. అంటే డూప్లెక్స్ మోడల్లో అన్నమాట. వందేళ్ల క్రితం డూప్లెక్స్ అన్నమాట.
కొంచెం నున్నగా ఉంటాయండి, జాగ్రత్త అండి.
ఆ
అంటే అవి తొమ్మిది అంగుళాలు మెట్టు కొంచెం తక్కువగా ఉంటుంది.
ఓకే, అవునులేండి, దించుకోవచ్చు ఇట్లా, ఇంకా బాగా కనబడుద్ది.
పై ఇంకా పైకి వెళ్ళిపోతే బాగా ఇంకా అసలు కింద నుంచి బాగా కింద నుంచి బాగా కనపడద్దండి.
అవును, అదిగోండి పక్కనే శివాలయం ఇక్కడ బాగా కనిపిస్తుంది. పొద్దున్నే ఇక్కడ నుండి దర్శనం చేసేసుకోవచ్చండి.
ఇక్కడ ఒకటి ఉందండి, ఆ కార్నర్లో ఒకటి ఉంటాయండి, అవి క్లోజ్ అయినాయి స్టెప్స్ అండి.
ఆహా, ఓకే, ఇట్లానే స్టెప్స్.
ఇదండి శ్రీరాములు గారి వాటా అండి.
ఓహో,
మెయిన్ ఈయనకి వీళ్ళందరినీ కోఆపరేట్ చేసేది ఆయననండి.
ఆయనే అందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ అందరూ అలా ఉమ్మడిగా ఉండేలా చూసుకుంటారు అనమాట.
కోఆర్డినేట్ చేసుకుంటూ చేస్తారండి. పంచాయతీలో ప్రెసిడెంట్ కింద చేశారండి, తర్వాత మండలానికి ఇచ్చేసారు, ఇప్పుడు మండలానికి కూడా ప్రెసిడెంట్ కింద ఉన్నారు.
అదే ఓకే, ఆ
హెల్ప్ఫుల్గా ఉంటాడు అందరికీ, అందుబాటులో ఉంటాడండి.
అందుబాటులో ఉంటారు.
ఇప్పుడు మనం వచ్చినా రాకపోయినా చూడండి ఒకసారి ఫోన్ చేస్తే కనుక్కుంటున్నారు కదండి.
అదే ఆ కనుక్కున్నారు కదా. అవును అవును.
అలాగా
అసలు ఈ కబోర్డ్స్ ఓకే, ఇవి ఇప్పటి అయ్యి ఉంటాయేమో.
ఈ మధ్య ఈ మధ్యన చేయించుకున్నారు.
ఆ చేయించినయే కదా.
అవునండి,
ఓకే, అంటే ఉంటున్నారు కనుక కొంచెం అందరూ చూస్తే తెలిసిపోతుంది.
చేయించు. ఇప్పుడు ఇది మన ఇక్కడ కూర్చునేవారండి పూర్వం పెద్దోళ్ళు.
అవును, అదే సినిమాలో చూపిస్తారు, బుజ్జిగాడు, బుజ్జిగాడులో పైనుండి చూస్తారు కదా.
ఇక్కడ కూర్చుంటే అండి మీరు ఇటు ఇటు వస్తే మీకు లుక్ బాగా కనపడుతుందండి.
అదే
ఏమండి ఇక్కడి నుంచి చూస్తారండి. మన అక్కడ గ్రిల్లులో ఉన్నట్టు అసలు మనం ఎవరికి కనపడమండి కింద వాళ్ళకి.
అవును అవును,
ఇక్కడి నుంచి చూసేటప్పటికి ఎంట్రన్స్లో ఎవరు వస్తున్నారో కనపడేదండి.
తెలిసిపోయింది. అవును, సేమ్ అదే స్టైల్లో.
మళ్ళీ దీనిపైన కూడా అలాగ ఉండేదండి. అది పైన అద్దాలతోటి ఉండేదండి లైటింగ్ రావటానికి అండి.
ఆహా, క్లోజ్ చేసి
ఆ అద్దాలు గాలివాన వచ్చినప్పుడు గాలివాన కొంచెం బ్రేక్ అయినాయండి.
బ్రేక్ అవుతాయి కదా.
అది తర్వాత ఇక వర్షం వచ్చేస్తుందని అవునండి.
అదే. ఇది బెల్జియం గ్లాస్ అంటండి.
లైట్
ఇక్కడ మిర్రర్ ఇక్కడ చూస్తుంటే నేను రిఫ్లెక్షన్ అటు సైడ్ ఆపోజిట్ బెల్జియం గ్లాస్ లో లైన్ గా ఒక నైన్ టెన్ రిఫ్లెక్షన్స్ ఉన్నట్లు కనిపిస్తున్నాయండి. మీకు కరెక్ట్ గా తెలుస్తుందో లేదో, ఇటు సైడ్ ఉన్నట్లే సేమ్ మిర్రర్ అటువైపు కూడా ఉందన్నమాట. సేమ్ నేనే రిఫ్లెక్ట్ అయ్యి అలా కనిపిస్తున్నా అనమాట బార్గాను. దుప్పలు అంటాం కదండి, పెద్ద పెద్ద కొమ్మలు చూసారా?
ఇవి చూడండి, ఇవి వచ్చేసి దున్నపోతు కొమ్ములు ఆ టైప్ అన్నమాట.
మేడలో ఉన్నామా ఏ అసలు దీనికి ఆ రోజుల్లో చాలా పెద్ద ఏదో అవార్డు కూడా వచ్చిందండి.
ఓకే. ఆహా, ఓకే.
ఈ రోజు కూడా మంచి యాక్టివ్గా పనిచేస్తుంది.
ఆ, అదే అసలు వందేళ్ల క్రితం పియానో అంటే చూడు.
ఆ రోజుది అప్పుడు మ్యూజియంలో కూడా దీనికి మంచి అవార్డు వచ్చిందండి, బెస్ట్ మ్యూజియం.
ఆహా, ఇదిగోండి J B Kramer and co London అంట. ఓ, లండన్ నుండి తెప్పించుంటారు.
ఇవన్నీ కూడా ఆ రోజుల్లో అక్కడి నుంచి వచ్చినాయనండి.
వచ్చినాయే. ఆ,
అసలు పూర్వనాడు ఫర్నిచర్ చాలా బాగుండేదండి, అదిరిపోయేదండి.
అవును,
హాల్లో సోఫా సెట్లు అయ్యని చాలా అసలు రాజ్ దర్బార్ లాగా ఉండేయండి.
అదేనండి. ఆ, ఆ. అసలు పియానో రానోళ్ళకి కూడా ట్రై చేయాలనిపిస్తుంది అండి. వందేళ్ల క్రితం పియానో టచ్ చేసాం మేము.
అవును, ఇవన్నీ ఉమ్మడి మలాను
చూడండి ఎంత బాగుందో. లండన్ అంటండి. అంటే ఇవన్నీ అక్కడ నుండి తెప్పించారు అప్పట్లో. భలే ఉంది కదా. క్లోజ్. ఈయనేనండి మాకు పంబర్తి నాగేశ్వరరావు గారు.
నాగేశ్వరరావు గొడవ ఫస్ట్ ఎంట్రన్స్ లో కనపడినానండి, వాళ్ళ మనోడు అనమాట.
అవును అవును అవును, అదే
ఈయన గొడవ నాగేశ్వరరావు అండి.
పూర్వం నాటిదే కదా. అవును, ఇవన్నీ అప్పట్లోనే ఉండేవి కదా.
పెండిలం అంటే ఈ మధ్యన అది పనిచేస్తుందండి పైది.
ఇప్పటికీ పనిచేస్తుంది కదా. ఆ పనిచేస్తుంది అదే.
పెండి పెండిలం అంటే షోకి పెట్టారు కానండి, దాన్ని మానేసి పైది పనిచేసేటట్టు కీ ఇవ్వాలండి.
ఆ పనిచేస్తుంది. కీ ఇస్తే కనుక అప్పుడు కొట్టిద్దిమో.
అది వారానికి ఒకసారి కీ అండి.
కీ ఇస్తారు.
అవునండి, అవి అలారమ్స్ అయ్యి అది గంట కొడద్దండి, గంట గంటకి అరగంటకి.
ఓ అదే గంట కొట్టిద్ది. ఆ ఆహా
పూర్వం నాడు ఈ మనం కొలి కొలవటానికి ఏదో ఇచ్చేవారు కదండి, ఈ రేకు కాకుండా చెక్క అండి,
ఆ, ఆహా, ఓకే.
పైన కట్టు ఏమో రేకు కట్టలండి, లోపలంతా చెక్క అండి.
ఆ చెక్క. ఓహో, కొలవటానికి కొంచెం అంటారండి, కొంచెం.
దాన్ని కొంచెం కొలవటానికండి, కొంచాల
ఆహా, మన పప్పులు అవి ఇప్పుడు ఏదో చిన్న కప్పుల్లో కొలుసుకుంటాం కదండి, అప్పట్లో వచ్చేసి కుంచాల్లో కొలిచేవారంట.
కొంత చెక్కదండి.
చెక్కది చూడండి ఎంత ఉందో, ఇది కూడా వందేళ్ల క్రితం ఉంది.
అసలు ఆ రోజుల్లోనే ఆ ఊడన్నీ.
అదే పైనుండి. ఆ
అవునండి, లోపలికి అన్నాను కదండి.
ఆ
ఆ కన్సీల్డ్ వైరింగ్ ఇలాగ ప్రతి దానికి వచ్చేయండి. కరెంట్ అన్నది బయటకు కనబడేది కాదు, ఊరు బిల్డింగ్ అంతా వెలిగేదండి.
మొత్తం. ఆ అంటే బయట ఎక్కడ వైర్లు లేకుండా ఆ కాలంలోనే అంత టెక్నాలజీ వాడారు.
అసలు వైర్లు లేనట్టు అప్పట్లో టెక్నాలజీ వాడారండి.
ఉమ్, అదే. ఆ,
ఆ పెంకుటిల్లుల మధ్యలో ఖాళీ ఉండేదండి.
అదే. ఆ
అక్కడ రెండు రూములు ఉండేయండి.
ఉమ్,
ఇప్పుడు పెంకుటిల్లు బరువు అయిపోయినాయి అని చెప్పి అవి తీసేశారండి బిల్డింగ్.
తీస్తారు. అదే
ఆ పెంకుటిల్లులు తీసేయడం వల్ల అంటే కొంచెం వెయిట్ తగ్గుతుంది కదా బిల్డింగ్,
అవును.
లేదా బరువు ఎక్కిపోయి.
కొంచెం లైఫ్ లైఫ్ ఉంటుందని ఆ పెంకుటిల్లు తీసేశారండి.
ఉమ్. ఓహో, పైన రెండు పెంకుటిల్లు ఉండేవంటండి, మధ్యలో కొంచెం ఖాళీ వచ్చి రెండు పెంకుటిల్లు ఉండేవంట.
ఇప్పుడు మనం చూసిన ఇల్లు అంత పొడుగుంటుంది, అంత పొడుగున్నట్టు ఉండేదండి పైన అండి, అలా అంత పొడుగుండేయండి పూర్వం నాడు.
ఓహో, పైన. ఆహా, ఓకే. ఓ
ఇవన్నీ ఇప్పుడు మనం ఎలాగే వెళ్ళి మెట్లు ఎలా వచ్చాను గుమ్మసాలండి, అవి అలాగే అలా లోపల నుంచి కిందకి దిగటానికి మెట్లు నాలుగు వైపులు మెట్లు.
ఆహా. దిగటాకి పైనుండి కింద దాకా ఉండేవి నాలుగు వైపులా. ఆహా, ఆ,
ఈ టోప్ అయి ఉండేది కదండి, అటు అటు అండి ఎంట్రన్స్లో తాళం పెట్టారు అలాగ ఉండేదండి.
అటు సైడ్ అవును, అలా నాలుగు వైపులా.
ఇక్కడి నుంచి ఇటు దిగటానికి
ఆ ఊరు చెరువా అండి ఇది?
ఊరికి గ్రామం చెరువు అండి,
గ్రామ చెరువు. బా ఎంత బాగుంది అసలు.
మండలానికి వాటర్ సప్లై అండి.
ఆ, బా
అక్కడే శ్రీరాములు గారు వాళ్ళ బిల్డింగ్ థియేటర్ అయ్యి ఉంటుందండి.
ఆహా, అటు సైడ్. ఓకే, చాలా బాగుంది అసలు. అది కాదు చాలా పెద్దగానే ఉంది మీ ఊరు అసలు.
ఇంకా అసలు ఈ ఇల్లు ఎలా ఉంటుందో లోపల పోర్టికోలు ఎక్కడి నుంచి చూసినా లుక్ ఎలా కనపడుతూ ఉంటుందండి.
ఆ అదేగా. ఓకే, మొత్తం అంటే ఇప్పుడు ఇంటికి కరెంట్ అంతా సోలార్ మీదే.
కొత్త సోలార్ పెడుతున్నారు.
అబ్బా
ఇది ఎక్సెస్ ఏదైనా ఉంటే ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతుంది, గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది కదండి.
అవును
అది కూడా కన్వర్ట్ పెట్టేశారండి.
పెట్టారు. ఆహా, ఓకే.
అయ్యే కన్వర్ట్ ప్లస్ మీటర్లోనండి.
ఓ ఓకే.
ఒక్కోటి త్రీ కేవీ త్రీ కేవీ అని పెట్టారనుకోండి, మొత్తం మూడు పర్సన్లు మూడు మూడు త్రీ కేవీలు అండి పెట్టేసుకున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్, ఓకే, ముగ్గురు అన్నదమ్ములు కనుక ముగ్గురు ఆ పెట్టేసుకున్నారు,
వాళ్ళు వాడుకున్నది వాడుకుంటున్నారు, లేకపోతే గవర్నమెంట్ మళ్ళీ ఎక్సెస్ ఏదైనా ఉంటే గవర్నమెంట్కి కన్వర్ట్ అయిపోద్దండి.
వెళ్ళిపోతుంది, కన్వర్ట్ అయిపోతుంది.
అది కూడా కన్వర్ట్ ఇక్కడే పెట్టేశాడండి.
ఆహా, ఓకే.
కాబట్టి మీరు చూడొచ్చండి,
ఇంకోటి. ఆ, అదే.
పై ఫ్లోర్ నుంచి కింద ఫ్లోర్లోకి దిగటాకండి,
ఆ, ఇప్పుడు పైనుండి మొత్తం మనం రెండు ఫ్లోర్లు కిందకి డైరెక్ట్ దిగేయచ్చు.
మొత్తం ఓపెన్గా కిందకి వెళ్ళిపోవచ్చు రౌండ్ పెట్టి.
ఓకే, ఈ స్టెప్స్ లో. ఆ ఇదేనండి ఇవాళ వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. gandharva mahal గురించి అన్ని తెలుసుకున్నాం కదా, మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.